హలో హాయ్ అందరికీ, welcome to my channel. It's me Rajeshwari. నేను మీ రాజేశ్వరిని. ఈరోజు అయితే నేను చేసిన కర్రీ తింటే sem ఫిష్ curry ల అనిపిస్తుంది. సో ఈరోజు అయితే నేను చేసిన కర్రీ ఇక్కడ ఎగ్ పులుసు చేస్తున్నాను. గుడ్ల పులుసు అంటారు కదా. సో అదైతే ముందుగా అయితే ఆనియన్స్ టమాటోలు అయితే ఒక ప్యాన్లో వేయించుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ విధంగా ఒక మిక్సీ గిన్నెలో వేసుకోవాలి. వేగిన తర్వాత ఇప్పుడు దాంట్లోకి మనం ఇక్కడ ధనియాలు, ఎండు కొబ్బరి, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులు తీసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ కూడా దాంట్లో వేసేసి ఒకసారి బాగా రోస్ట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అదే మిక్సీ గిన్నెలో కొద్దిగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, సో ఆ చింతపండు కొద్దిగా వేసుకొని ఇందాక వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ ఉప్పు కారం వేసుకొని చింతపండు నీళ్ళు దాంట్లో పోస్తూ ఈ విధంగా అయితే మనము ఈ పేస్ట్ అయితే ఇలా పట్టుకొని పక్కన ఉంచాలి. ఈ కర్రీ తింటే నిజంగా ఫిష్ కర్రీ తిన్నట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ విధంగా అయితే గుడ్ల పులుసుకి ఇక్కడ గుడ్లు అయితే ఉడకబెట్టేసి పైన పీల్ నీట్గా తీసేసుకొని గుడ్లకైతే కొద్ది కొద్దిగా మనమైతే చాకు తీసుకొని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టిన తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి పసుపు వేసి ఇందాక మనము గుడ్లు ఉడకబెట్టాం కదా, అవి ఒకసారి వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పక్కన పెట్టి అదే ప్యాన్లో ఆయిల్ వేయకుండా అదే ఆయిల్ ఉంటుంది కదా, సో దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, కరివేపాకు వేసుకొని ఇందాక పట్టుకున్న పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 10 నిమిషాలు మూత పెట్టేసి బాగా మగ్గనిచ్చిన తర్వాత కొద్దిగా కొత్తిమీర లాస్ట్లో వేసి ఎగ్గులు కూడా వేసుకొని ఈ విధంగా అయితే ఉప్పు కారం అన్నీ చూసుకొని నీట్గా మనకైతే కర్రీ అయితే ప్రిపేర్ అయింది. ఫిష్ కర్రీలా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే కొద్దిగా పండు మిరపకాయలు ఉంటే ఆల్రెడీ ఈ పచ్చడి మన లాంగ్ వీడియోలో ఉంది, నేను ఈ వీడియో కింద లింక్ ఇస్తాను చూడండి. ఈ విధంగా పండుమిర్చి నిల్వ పచ్చడి కూడా నేనైతే రెడీ చేశాను. ఈరోజైతే నేను ఇవి కుక్ చేశాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈరోజు మీరు లంచ్లోకి ఏం ప్రిపేర్ చేశారో కామెంట్ చేయండి.